అండి అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. Andhra Pradesh ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్లో రైతుల కోసం చారిత్రాత్మక ప్రకటన చేసింది. అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి రైతుకు కూడా ఏడాదికి ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అందించినట్లు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ప్రకటించారండి. ఈ పథకానికి రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి బడ్జెట్లో తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అయితే కేటాయించడం జరిగిందనమాట. మరి ఈ యొక్క పథకానికి సంబంధించిన విధి విధానాలు ఏంటి, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈరోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలా అయితేనే మీకు వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుందన్నమాట. అయితే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బడ్జెట్లో సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయండి. ఈ బడ్జెట్లో మరి సూపర్ సిక్స్ హామీలు పథకాలు ఉన్నాయి కదా, వాటికి సంబంధించి బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టడం జరిగిందనమాట. మనకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి రైతుకు కూడా ఏడాదికి ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం ఇస్తాము అని చెప్పి చెప్పడం జరిగిందండి. ఈ ఇరవై వేల రూపాయలు సూపర్ సిక్స్ హామీలో భాగంగా మే ఇరవై ఐదు నుంచి అమలు చేయడానికి మే రెండు వేల ఇరవై ఐదు నుంచి అమలు చేయడానికి సన్నాహాలు అయితే చేస్తున్నారనమాట. మరి మనకి ఇదివరకు ఈ ప్రభుత్వం ఈ పథకం మనకి గత ప్రభుత్వంలో రైతు భరోసాగా ఉండేదండి. అప్పట్లో మరి మనకి పదమూడు వేల ఐదు వందల రూపాయలు రాష్ట్రం వాటాగా రాష్ట్రం వాటా అలాగే కేంద్రం వాటా కలిపి అందించేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఆ మొత్తాన్ని మరి మనకి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అలాగే మనకి చంద్రబాబు నాయుడు గారు పెంచి ఇరవై వేల రూపాయలకి పెంచి ప్రతి రైతుకు కూడా అందిస్తాము అని చెప్పి చెప్పడం జరిగిందండి. దీ దీంట్లో భాగంగా అన్నదాత సుఖీభవ పథకం కింద తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అయితే ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఈ పథకానికి ఎవరు అర్హులను చూసుకున్నట్టయితే కనుక రాష్ట్రంలోని చిన్న సన్నకారు రైతులు, అలాగే భూమి రికార్డు అంటే భూమి పట్టా ఉన్నవారు కూడా మరి ఈ యొక్క పథకానికి అర్హులు అనమాట. అన్నదాత సుఖీభవ పథకం పథకంకు ముఖ్యమైన వివరాలు ఒకసారి చూసుకున్నట్టయితే కనుక ఫస్ట్ మనం ఈ పథకం ద్వారా మనకి డబ్బులు రావాలి అంటే రైతన్నులందరికీ కూడా డబ్బులు రావాలి అనుకో అంటే కనుక ఫస్ట్ మీరు అప్లై చేసుకోవాలి. అప్లికేషన్ ప్రక్రియ ఎలా అంటే రైతు భద్రతా పత్రంతో ఆన్లైన్ రిజిస్ట్రేషన్ వెబ్సైట్లో చేసుకోవాలి. లేకపోతే సచివాలయంకి వెళ్తే కనుక అక్కడ సచివాలయ సిబ్బంది ఈ ప్రక్రియను అయితే అప్లికేషన్ ప్రక్రియను అయితే పూర్తి చేయడం జరుగుతుందండి. ఈ అప్లికేషన్ ప్రక్రియ మనకి బయోమెట్రిక్ ధృవీకరణ తర్వాత డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా వస్తుంది. మీరు బయోమెట్రిక్ ద్వారా దీన్ని ధృవీకరించడం అయితే జరుగుతుందండి. తర్వాత డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అంటే డీబీటీ విధానంలో డబ్బులు అనేవి మీ అకౌంట్లోకి పడతాయి. డబ్బు ఎప్పుడు వస్తుందని ఒకసారి చూసుకున్నట్టయితే కనుక మొదటి దఫా మే మేలో పదివేల రూపాయలు మే రెండు వేల ఇరవై ఐదులో, రెండవ దఫా డిసెంబర్లో ఇవ్వాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారు. గత ప్రభుత్వం బకాయిలు ఒకటి పాయింట్ ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల ఇప్పటికే చెల్లించినప్పటికీ ధాన్యం కొనుగోళ్లకు నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు చెల్లింపే చెల్లింపులు చేసే కార్యక్రమాలు అయితే చేశారండి. అయితే తాజా గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఖరీఫ్ సీజన్లో ఐదు పాయింట్ ఐదు లక్షల రైతుల నుండి ముప్పై రెండు పాయింట్ ఏడు లక్షల టన్నుల ధాన్యం వరకు కొనుగోలు చేసినట్లయితే చెప్తూ వస్తున్నారు. వ్యవసాయ రంగానికి మొత్తం కేటాయింపు పదమూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు అయితే కేటాయించడం జరిగింది.
ఈ పథకం ద్వారా చిన్న రైతుల జీవితాల్లో పెద్ద మార్పు వస్తుందని చెప్పుకోవచ్చండి. డీబీటీ ద్వారా పారదర్శకత నిర్ధారిస్తే మాత్రం విజయం అనేది సాధ్యం అనమాట. అంటే ఎలాంటి ఇబ్బందులు లేకుండా డైరెక్ట్గా మీ బ్యాంకు ఖాతాల్లోకి డబ్బులు అనేవి జమ చేయబడతాయి. రైతుల యొక్క ఆర్థిక సాధికారతకు ఈ పథకం ఒక మైలురాయి అని చెప్పుకోవచ్చండి. స్వర్ణాంధ్ర రెండు రెండు వేల నలభై ఏడు లక్ష్యంతో రూపొందించిన ఈ ప్రణాళిక రైతు కుటుంబాల ఆదాయాన్ని స్థిరంగా పెంచడంతో పాటు గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలపరుస్తుంది. రైతుల యొక్క ఆర్థిక ఉన్నతిని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాన్ని అయితే ప్రవేశపెట్టడం జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా మరి యొక్క పథకానికి ఇంకా ఎవరైనా కనుక అప్లై చేసుకోకుండా ఉన్నట్టయితే కదా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మీ దగ్గరలో ఉన్న సచివాలయానికి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, దాంతోపాటుగా పట్టాదారు పాస్బుక్, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తోటి అక్కడ మీరు ఎంటర్ చేసుకోండి. అప్లికేషన్ ఉంటుందన్నమాట. సచివాలయ ఉద్యోగస్తులు మీకు అప్లికేషన్ అనేది పూర్తి చేసి దీన్ని ఆన్లైన్ చేయడం జరుగుతుందన్నమాట. తద్వారా తర్వాత మీరు బయోమెట్రిక్ విధానంతో అన్నదాత సుఖీభవ పథకానికి మీరు అప్లై చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి. మరి మనకి మే నెలలో అయితే ఫస్ట్ విడతగా పదివేల రూపాయలు అయితే అకౌంట్లో వేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి వెంటనే మీరు అప్లై చేసుకోండి. ఇదండి వాటి వీడియో. వీడియో తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.